ఓం నమ శివాయ మన రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం వేములవాడ రాజన్నని దర్శించుకునేందుకు వచ్చే వచ్చేటువంటి భక్తుల కోసం మనం అభివృద్ధి చేసుకుంటున్నాము అందులో విస్తరణ అనేది మనం దేవాలయ విస్తరణ చేస్తున్నాము అందులో భాగంగా ఈ పనులన్నీ కూడా వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అక్కడికి వచ్చినప్పుడు ఈ పనులు జరుగుతున్న సమయంలో ప్రత్యామ్నాయంగా మనం మన అనుబంధ దేవాలయమైనటువంటి ఆలయంలో మనము అక్కడ జరిగేటువంటి సేవలు ఇక్కడికి మనము ఆజీత సేవలు కోడెముక్కు కుంకుమార్చనలు కళ్యాణాలు ఇత్యాది సేవలన్నీ కూడా మనం ఈరోజు మంచి రోజు అని చెప్పేసి భీమేశ్వర ఆలయంలో ప్రారంభించుకోవడం జరిగింది భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఈ విధమైనటువంటి సేవలు అందిస్తున్న తరుణంలో చాలామంది బయట వదంతులు సృష్టిస్తున్నారు దేవాలయం బంధు అనే విషయాన్ని చెబుతున్నారు అది పూర్తిగా అవాస్తవము అక్కడ రాజరాజేశ్వర స్వామి వారి దేవాలయంలో నిత్య కైంకర్యాలు మన అర్చకుల ఆధీనంలో ప్రతిరోజు కూడా ఏకాంతంగా అక్కడ జరుగుతాయి బంధు అనేది అవాస్తవం పూర్తిగా ఓం నమ శివాయ ఓం శివాయ శివాయ శివాగర్థం వాగర్థ ప్రతిపత్తి జగదవు వందే పార్వతీ పరమేశ్వరు దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి వేములవాడ దేవస్థానం మనకు దేవాలయం విస్తరణలో భాగంగా అభివృద్ధి దిశలో భాగంగా ఈరోజు స్వామివారి కార్యక్రమం కూడా మేము ఈ నిర్మాణంలో భాగంగా ముహూర్త వేళ అంటే మంచి దివ్య ముహూర్తం ఉన్నది కాబట్టి దాన్ని పురస్కరించుకొని ఈరోజు దేవాలయం సంబంధించినటువంటి అనుబంధ దేవాలయం భీమేశ్వరాల కూడా ఆర్జిత సేవలైనటువంటి భీమేశ్వరం వద్ద ఉన్నటువంటి కళ్యాణ మండపం ఏర్పాటు చేసినాం అక్కడ స్వామివారి చిత్ర కళ్యాణ ఉత్సవం మరియు స్వామివారి కోడె పూజ మొక్కులు అలాగే అభిషేకాది అన్న పూజ సంబంధించినటువంటి సంకల్ప కార్యక్రమం కూడాను దేవాలయంలో కుంకుమార్చనలు భీమేశ్వరంలో అర్చిత సేవలు అయినటువంటివి కూడా అన్నీ కూడాను ఈ ఈరోజు శుభముహూర్తంగా ప్రారంభం చేసుకున్నాము అందుకని అట్టి కార్యక్రమాలను భక్తులైనటువంటి అందరూ కూడాను ఆ స్వామివారి భీమేశ్వరాడులో జరిగే కార్యక్రమాలన్నీ రాజరాజేశ్వర స్వామినిగా భావించి ఆ స్వామివారి ఇక్కడ వేయించేసుకుంటున్నాడు కాబట్టి యద్భావం తద్భవ జనగా ఆ స్వామివారిని కార్యక్రమాలన్నీ మనం భీమేశ్వరాడు నిర్వహించడం కానీ భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేయబడ్డవి అందుకని అందరు భక్తులు కూడాను ఇట్టి కార్యక్రమాలు వచ్చి దేవాలయం భీమేశ్వరాడు నిర్వహించుకోగలరు కానీ మనము దేవాలయం ఆ పంధనే ప్రస్తావన విషయం ఏమీ లేదు నిరంతరంగా స్వామివారి సేవలైనటువంటి మాస వార్షిక సంబంధించినటువంటి ఉత్సవాలు నిత్య కైంకర్యాలు స్వామివారి యథావిధంగా రాధకాల పూజలు అన్నీ కూడా ఏకాంత సేవలుగా మేము అర్చకులను నిర్వహించుకుంటున్నాము కావున అపోహలైనటువంటి బంధుని ప్రస్తావన ఏం దేవాలయం జరగడం లేదు స్వామివారి యథావిధిగా యథా స్వామివారి నిత్య కార్యక్రమాలు కూడాను ఆర్థిక సేవలు కూడాను అనుబంధ దేవాలయాలు నిర్వహించుకుంటున్నారు కావున ఇది అందరూ కూడా గ్రహించవలసిందిగా భక్తులందరికీ మనవి చేయడం ఓం నమ శివాయ ఓం నమశివాయ